DSC 2002 మిస్ అయిన తర్వాత ఎవరెవరికైతే ముఖం చూపించుకోవద్దు అనుకున్నామో, ఖాళీ ఉంటే, ఖాళీ సమయం దొరికిందంటే నాకు అవన్నీ గుర్తొచ్చి మనసునంత చికాకు పరిచి అసలు నేను డిజార్డర్ అవుతానా, అసలు నేను మా పిచ్చోని అవుతానా అనేటువంటి ఫీలింగ్. 2006 DSC అప్పుడు చదివేటప్పుడు కూడా చెప్పాలి ఒకటి, రాచపల్లి కాడ ఎందుకో పేనం పోతే నాకు అస్సలు మనసులో పడతలేదు, చదవబుద్ధి అవుతలేదు. అవ్వ అవ్వ అనేది మా అమ్మని అవ్వ అనేది నేను, అవ్వ ఏం చేస్తావు, అన్నలు ఏర్పడ్డరు అందరూ వేరు, నేను ఒంటరినైనట్టు అనిపిస్తుంది. అన్నలను పిలిపి, వదినోళ్ళని పిలిపి, మా దోస్తులు కూడా లాల్ను, ఆ టీకేను, శ్రీను అందరిని పిలిపి నాకు అంత ఎట్నో అవుతుందని చెప్పి నేను ఒకసారి చెప్తే, ఏంది వీడంతా పిచ్చి పిచ్చి చేస్తాడని చెప్పి అంటే అప్పుడు నాకు వాళ్ళందరూ ధైర్యం చెప్పే విధానం ఇప్పటికి కూడా గుర్తు. ఎవరిని భయపెట్టడానికి చెప్పడం కాదు ఈ ఉద్దేశం. ఇప్పుడు కదా స్కూళ్ళ పరిస్థితి ఉన్నట్టే అప్పుడు కూడా ఇక అయిపోతుంది, విద్య ప్రైవేటీకరణ అయిపోతుంది, ఇక పడాయి మళ్ళీ పోస్టులు పడాయి అంటే నేను వచ్చినటువంటి మంచి అవకాశాన్ని కోల్పోయినా కదా అని చెప్పి అవన్నీ మనసులోకి వచ్చి ఉబికి ఉబికి వస్తా అంటే జమ్మికుంటకు వచ్చినాం. ఎవరికి ఏం చెప్పానో ఏం చేయనో ముభావంగా వారం 10 రోజులు 15 రోజులు ఇంటి ముఖాన కూడా ఓ బుద్ధి కాలే, సంఘర్షణ పడతాను. కానీ శిశుమందిర్లో జాయిన్ అయినా కోమరయ్య సార్ దగ్గర శిశుమందిర్లో జాయిన్ అయితే ఫస్ట్ ఒక క్లాస్ చెప్పు అన్నాడు ఆయన. క్లాస్ చెప్పు అన్నప్పుడు పోయి చెప్పిన, బాగా ఆత్మవిశ్వాసం ఉన్నది, పిల్లలను మెస్పరైజ్ చేయాలి, అట్రాక్ట్ చేయాలి, సబ్జెక్టు పరంగానైనా పాటలతోనైనా మాటలతోనైనా అనేటువంటి ఒక సంకల్పం దాదాపు ఇప్పటికీ కొనసాగుతుంది. అది కొంత డీలా పడ్డది కానీ ఉండే. దానికి కూడా చెన్నై సార్ మాకు డైట్లా ఫైన్ ఆర్ట్స్ చెప్పేది, ఒక ఫైన్ ఆర్ట్స్ చెప్పడానికి పంపించారు. ఆయనతో కూడా సాన్నిహిత్యం ఏర్పడింది. డిగ్రీ అయిపోయినాక నాకు టీటీసీ వచ్చింది కాబట్టి కొంత ఏజ్లో కూడా మిగతా వాళ్ళందరికంటే నేను పెద్దగా ఉండడం, అయిపోయినాక వచ్చినటువంటి వాళ్ళే దాదాపు 50 వరకు ఉన్నారు. ఒక 30 మాత్రమే ఏజ్ డిగ్రీ అట్లా ఇట్లా ఉన్నటువంటి వాళ్ళు లేకపోతే అట్లున్నారు. కానీ అట్లా ఈ చెన్నై సార్తో కూడా నాకు సాన్నిహిత్యం ఏర్పడి నేను అట్రాక్ట్ అయ్యి స్కూల్ డైట్ అవర్స్ బాలభవన్లో పిల్లలకు సంగీతం, తబలా, ఫ్లూట్ అన్నీ నేర్పిస్తా అంటే ఆయనతో పాటు పోయి అవన్నీ ఉండడం వల్ల, ఆయనతో ఉన్నటువంటి సాన్నిహిత్యం వల్ల నేను లెటర్ రాస్తా, నువ్వు ఓడితోనే కోమరయ్య సార్ నాకు తెలిసే నీకు అవకాశం ఇస్తాడు అన్న వల్లే అది 1000 ఏనుగుల బలం ఇచ్చినట్టు ఆ లెటర్ పట్టుకొని చేసి రాసినాక మిస్ అవుట్ కాదు, రాసినాక వచ్చేసి అక్టోబర్ 23 పోయి రిపోర్ట్ చేస్తే నవంబర్ 1 నుంచి పోయినా. పోయే క్రమంలో అక్కడ పిల్లలకు మంచిగా చెప్తా అంటే పాటలైనా ఏవైనా సదానందం సార్ అని ఓదెల నుంచి వచ్చేది తెలుగు, ఆయన కూడా బాగా ఇంప్రెస్ అయ్యి మా తెలుగు వాళ్ళకంటే నువ్వు మంచిగా మాట్లాడతాను, పద్యాలైనా పాటలైనా ఏవైనా మంచిగా ఉన్నాయని చెప్పి చెప్తా అంటే 2001 అయిపోయింది, ఇక విద్యా సంవత్సరం అయిపోయింది. 2002 కూడా మరి నేను అలానే చేద్దామని అంటే కోమరయ్య సార్ ఒకటే చెప్పిండు, నెక్స్ట్ ఇయర్ ఎవరున్నా లేకున్నా రవీందర్ సార్ని అయితే ఖచ్చితంగా ఉంచుకోవా అని చెప్పి నాగారం రామరెడ్డి సార్ అని ఇక్కడ ప్రధాన ఆచి లెక్క ఉండేది అన్నట్టు. రవీందర్ సార్ మీకు ఛాన్స్ లేదని చెప్పి వెంటనే చెప్పకుండా కొంత తాత్సారం చేసి నాకు చెప్పడం వల్ల 2002లో నాకు శిశు మందిర్లో అవకాశం లేదు. పెళ్ళయింది మార్చిలో, ఎట్లా ఖచ్చితంగా చూసుకోవాలని చెప్పి ఏం చేసినా ఎవరి దగ్గర కూడా పని చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం, ఎంత పని అయినా చేస్తాం కాబట్టి పని కావాలి పైసలు కావాలన్నట్టు తెలిసి, సార్ మీరు ఏదో మొన్న శిశు మందిర్లో పాట పాడిరట, అది బాగుందట, మీరు అది రాసి ఒకసారి పిల్లలకు కూడా నేర్పారా సార్ అంటే అది సాన్నిహిత్యం అట్లున్నది పిల్లలు. ఆ సునీత మేడం కూడా నాకు అప్పుడే పరిచయం అయింది, వాళ్ళ పిల్లలకు ట్యూషన్ కూడా చెప్పిన. మా మేడం కూడా డిగ్రీ కంప్లీట్ అయింది కాబట్టి ఎవరన్నా ఒకళ్ళని చెప్తామని చెప్పి వాళ్ళ పిల్లలకి చెప్తా అంటే ఏంటంటే శిశు మందిర్లో మీకు ఛాన్స్ లేకపోతే గర్ల్స్ హై స్కూల్లో చెప్తాను. అప్పుడు girls high school HM Lalitha Kumar madam, మా హెచ్ఎం నేను చెప్తా మీరు విద్యా వాలంటీర్ చేయండి సార్, మీకు మంచి ఉంది సబ్జెక్ట్ కాబట్టి 10th class వాళ్ళకు అవకాశం ఉంటుందంటే దయాకర్ రావు నేను సోషల్ 10th class social 2 పేపర్లు ఆయన 2 పేపర్లు నేను చెప్పడానికి మాట్లాడుకున్నాం. కానీ ఫుల్ టైం అయితే ఉండం మేడం, 1000 రూపాయలు విద్యా వాలంటీర్ వచ్చేది కాదు కాబట్టి 10th క్లాస్కు 2 పీరియడ్లు చెప్తా, హాఫ్ సెషన్ వస్తా, ఒక హాఫ్ సెషన్ వేరే ఏదైనా స్కూల్లో మాట్లాడుకుంటా మేడం అంటే పాపం దేవత ఆమె ఎక్కడున్నదో కానీ ఆమె సహకరించింది, సునీత మేడం సహకరించింది. ఆ వాచస్పతి స్కూల్లో 600కు ఒక సెషను 10th క్లాస్కు, ఇక్కడ గర్ల్స్ హై స్కూల్లో ఒక సెషను విద్యా వాలంటీర్గా చేసి పోతా అంటే రోజు అట్లా వెళ్ళొద్దు సార్, ఇక్కడ కూర్చోరు కాసేపు అని చెప్పి ఓ రోజు సమోసా అందరూ వాళ్ళు ఇంటర్నల్గా మనిషి 100 150 వేసుకొని చేసేది అట. తర్వాత తెలిసింది చేసేది వాళ్ళు. చేస్తే మరి మాకు విద్యా వాలంటీర్ జాబ్ నెల నెలకు వచ్చేది కదా 1000 రూపాయలు, మేము అక్కడ ఇచ్చే అవకాశం లేదా. సన్నాయి నొక్కులు లెక్క మెల్లగా వీళ్ళు ఇచ్చేది లేదు చేసేది లేదు కానీ వీళ్ళు ఉండి ఇక్కడ మనతో పాటు సమానంగా కూర్చునుడు ఏంది తినుడు ఏంది అనే మాటలు వినబడ్డాయి మాకు. మేడం మేము పీరియడ్ అయిపోయినాక మేము వెళ్ళిపోతాం కానీ మళ్ళీ ఆఫీస్ రూమ్లోకి వచ్చి మేము వెళ్తాం అని చెప్పి నమస్కారం పెట్టాడు, ఎందుకు మేడం వెళ్తాం మేము ఇక అంటే ఎందుకు మీరు ఇప్పుడు మీరు ట్రైనింగ్ చేసి వచ్చారు, కొంచెంలో మీకు మిస్ అవుతుంది, రేపో మాపో మళ్ళీ మీరు మెయిన్ స్ట్రీమ్లోకి వస్తారు, మా దాంట్లో వస్తారు, మీరు టీచర్సేనే, మీరు అట్లెందుకు గిల్ట్ ఫీల్ అవుతారని చెప్పి ఆ మేడం అంటే కూడా విషయం మాకు తెలిసింది చెప్పినాం, ఇట్లా తెలిసింది మేడం ఇట్లా అనుకుంటారంటే మా ముందటనే వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఎవరు అనుకుంటారు, జాబ్ అనేది ఉల్లిపొర లాంటి వచ్చినటువంటి వాళ్ళకు రానటువంటి వాళ్ళకు మధ్య చిన్న ఉల్లిపొర లాంటి తేడా ఉంటుంది, వాళ్ళని ఎందుకు అట్లా అంటారు అని చెప్పి వాళ్ళను చెడమెడ వాయించింది. అప్పటి నుంచి రెగ్యులర్గా వాళ్ళతో పాటు ఉన్నాం. వాళ్ళందరూ కూడా పూజనీయులే ఎక్కడున్నా కానీ. Afternoon session girls high school Jammikunta, morning session Kothapalli Vachaspati Dingari Seshachari sir అని సార్ కూడా అంటే మంచిని గుర్తించేటువంటి వాళ్ళ యొక్క సంఖ్య ఆ రోజులలో ఎక్కువ ఉన్నది. ఇది అంటే దీన్ని అంటే ఏదైతే బ్యాలెన్స్ లెవెల్ కంటే ఇంకా పైకి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన, విజ్ఞులందరిపైన ఉన్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. శేషాచారి సారు అయిపోయినాక మేము ఫుల్ అదే ఇక్కడ 1000 రూపాయలు, ఇక్కడ 600, 1600, 1600 1700 ఇచ్చి మేము మెయింటైన్ చేయలేమే ప్రైవేట్ స్కూళ్ళల్లో అని చెప్పి అన్న వాళ్ళనే 2002 ఇక్కడ గర్ల్స్ హై స్కూల్లో, అక్కడ వాచస్పతిలో అయిపోయింది. 2003కు కాకతీయాల అప్లికేషన్ ఇచ్చిన, 2003 చెప్పిన కాకతీయలో కూడా అంటే సాటిస్ఫాక్షను ఫస్ట్ ఫస్ట్ గర్ల్స్ హై స్కూల్లో లభించినంత ఒక హోమ్లీ వాతావరణం కానీ, లేకపోతే అవన్నీ భావాలు, నా లోపల ఉన్నటువంటి భావాలన్నీ కూడా వ్యక్తం చేసేటువంటి అవకాశం. అదే సందర్భంలో గర్ల్స్ హై స్కూల్లో కూడా హై స్కూల్కి చెప్పేటువంటి సందర్భంలో పొందినటువంటి అనుభూతి కంటే ఎక్కువేం కాదు. కాకపోతే ఇక్కడ ఒక సిస్టమేటిక్ వే, కుర్చీ ఉండదు కూర్చోవడానికి, మన సబ్జెక్టు మనం అద్భుతంగా చెప్పచ్చు. కానీ ఆయన వచ్చి మనలా డిస్కరేజ్ చేసేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. నేను ఫేస్ చేసిన ఒకటి 7th క్లాస్కి ఒక సోషల్ లెసన్ చెప్పిన, రవీందర్ సార్ పైన 7th ఏ వాళ్ళని తీసుకొని అందరిని కిందికి రమ్మని చెప్పి తీసుకొని వచ్చినాక నేను క్లాస్ చెప్పిన అందరూ ఏదేది అడిగిండో అన్నీ అడిగిండు. ఉష్ణ వికిరణం అనుకుంటా బహుశా, ఇన్సోలేషన్, ఉష్ణ వికిరణం అనేది దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాడని సుధాకర్ రావు సారు ఒక అబ్బాయిని అడిగిండు. వాళ్ళు చెప్పలే కానీ వాడు ఒక అబ్బాయి చెప్పిండు. చెప్తే ఇగో ఇది సార్ మనకు కావాల్సింది, మీరు ప్రతిదీ కూడా ఇంగ్లీష్లో కూడా చెప్పాలి క్లాసుల్ని, చెప్తే ఆటోమేటిక్గా పిల్లలు అట్రాక్ట్ అవుతారని చెప్పి నా లోపల ఉన్నటువంటి తప్పు చూపించే ప్రయత్నం చేసిండు. 2003 అద్భుతంగా చేసినాం. 2004 కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టినా, ఓకే అన్నాడు. కానీ ఏం చేసిండు, 2003 DSC పడ్డప్పుడు మనం అల్లకెళ్ళి వదులుకోవాలంటే 15 రోజుల జీతం అని ఆయన దగ్గర ఉంటుంది, లేకపోతే నెల రోజుల అని ఉండేది అన్నట్టు. జీతమైనా మంచిదే కానీ మనకు జాబ్ ముఖ్యం కాబట్టి నేనైతే ఉండే సార్ నా సర్టిఫికేట్లు తీసుకొని పోతాను వాళ్ళే ఇచ్చిండు. కానీ 2003లో చేసినటువంటి దాన్ని 2004 దృష్టి పెట్టుకొని మళ్ళీ కూడా DSC అంటారు. 2004లో 2006లో మళ్ళీ మీరు DSC అయితే వెళ్ళిపోతే మా ఇన్స్టిట్యూషన్ డిస్టర్బ్ అవుతుంది సార్, మీకు ఛాన్స్ లేదని చెప్పి 2003 జూలై 16 రోజు. ఈ క్రమంలో అరే ఇప్పుడు ఏం చేసుడు, పాప పుట్టింది నాకు, అమ్మాయి పుట్టింది, ఎట్లా మరి ఖచ్చితంగా ఇక్కడ మనకు ఎవరు గాడ్ ఫాదర్లు లేరు, ఏదో పని చేసుకుంటేనే బతకాలి కాబట్టి ఎట్లా అని చెప్పి శిశు మందిరు అయిపోయింది, వాచస్పతి అయిపోయింది, గర్ల్స్ హై స్కూల్ అయిపోయింది, పెద్ద మెట్టు మీద మెట్టు పెద్ద కార్పొరేట్ స్కూల్ అనే పడ్డా ఇక నాకు డోకలేదు అనుకుంటే ఈయనే మళ్ళీ మీరు DSC పడతారంటే మధ్యలో డిస్టర్బ్ అయిపోతారు, మీకు ఛాన్స్ లేదని చెప్పి జూలై 16 చెప్పిండు. ఎట్లా అని చెప్పి BSSL cycle కొన్నా ఇక్కడ జమ్మికుంటలో కూడా. అటు జయభారతి స్కూలు, ఇటు కేశపురం ఆవాస స్కూలు, అంటే జమ్మికుంటలో ఎన్ని ఉంటే గౌతమి, మన రామకృష్ణ, ఇవన్నీ తిరిగిన అన్నికి అప్పటి వరకు ఎవరికి అవకాశాలు ఉంటాయి, అన్ని అవకాశాలు క్లోజ్ అయినాయి అన్నారు. ఒక మిత్రుడుండి లయోలా స్కూల్లో రాజేంద్ర సార్, హనుమాస రాజేంద్ర సారు ఎంతమందినైనా మెయింటైన్ చేస్తాడు ఆయనే, నేను పోదామని చెప్పి నాకు అవసరం కాబట్టి పోదామని పోయినా. నా పరిస్థితి మొత్తం సార్కి చెప్తా, ఆయన అర్థం చేసుకోకపోతాడని ధైర్యంతో పోయినా. డెమో క్లాస్ ఇవ్వన్నాడు, ఇచ్చిన శాలరీ కూడా మాట్లాడుకోవాలి, మరి నీకెంత కావాలి అది అన్నాడు. నేను శిశు మందిర్లో 1200 చేసిన, వాచస్పతిలో 600, గర్ల్స్ హై స్కూల్లో 1000, 1600, కాకతీయ స్కూల్లో కూడా మరి 1600కి ఏం తగ్గకుండా చేసిన సార్, నాకు ఒక 2400 అన్నా ఏమన్నా ఇవ్వాలి సార్ అది అంటే 1900 తీసుకోవా ఈ సంవత్సరం అయితే, నెక్స్ట్ ఇయర్ మంచిగా పెంచుదాం అన్న వాళ్ళే ఆడికైనా నాకు అవకాశం కల్పించడం ఎక్కువ అని చెప్పి నేను అగ్రి అయినా నాకు ఇచ్చిండు. నేను అక్కడ సర్వీసు అంతా డివోటీగా చేసిన, బ్రహ్మాండంగా 10th class వాళ్ళకైనా ఎవరికైనా మంచిగా చేసినాం.
నెక్స్ట్ ఇయర్ కూడా అదే స్కూల్లో కంటిన్యూ అయిదాం అనుకున్నా. కానీ సార్ ఉండి మరి ఎంత ఇస్తారు సార్ అని అంటే అదే 2400 టార్గెట్ నాది ఉండే, ఇంకొక 100 ఇస్తానయా 2000 అంటే నాకు పాప పుట్టింది, ఖర్చులు పెరుగుతున్నాయి కాబట్టి లేదు సార్ మీరు ఏమనుకోవద్దు, నేను పని చేస్తా, ఇంక ఎక్స్ట్రా పని చేయమన్నా చేస్తాగా, నాకైతే డబ్బులు కావాలని చెప్పేస్తే విద్యోదయలో మళ్ళీ డెమో ఇచ్చిన. ఆ విద్యోదయలో డెమో ఇచ్చి బయోడేటా నింపినప్పుడు ఆయన నా బయోడేటా మొత్తం చూసి శ్రీనివాస్ సార్, ఏబు శ్రీనివాస్ సార్, రవీందర్ సార్ మీరు రెండో సంవత్సరం ఎలా పనిచేయరా సార్, శిశు మందిర్లో ఒక సంవత్సరం, వాచాస్పతిలో ఒకటి, గర్ల్స్ హై స్కూల్ ఒకటి, కాకతీయలో ఒకటి, లయోలో ఒకటి, ఇట్లా ఉన్నది ఏంది మీది అంతా బ్యాక్ డ్రాప్ అంటే ఎందుకు చేయ సార్, పని చేస్తా, అదే సంస్థలో పనిచేస్తే 100 200 ఎక్కువ ఇస్తానంటారు, నేను సంస్థ మారితే 400-500 పెరుగుతాయి, నేను పని చేస్తా, నాకు డబ్బులు కావాలి అని చెప్పిన. అది స్ట్రైట్గా తీసుకున్నాడు, క్లాస్ డెమో విన్నాడు, తీసుకున్నారు. 8th వరకు సోషల్ చెప్పు అన్నాడు. నెక్స్ట్ ఇయర్ కూడా 2400 ఫస్ట్ ఇయర్, 2800 సెకండ్ ఇయర్ ఇట్లా ఇచ్చిండు. ఇక డిఎస్సీలని ఇట్లా మిస్ అవుతానే కాబట్టి మరి ఈ ట్రాక్లో లింగారెడ్డి సార్ ఎంచుకున్నటువంటి ట్రాక్లో పీజీ వచ్చి అది జేఎలన్నా రాద్దాం, సబ్జెక్ట్ అయితే మంచిగానే ఉంటుంది కదా అని చెప్పి పీజీ అంబేద్కర్ రెగ్యులర్గా చేయలేను కాబట్టి అంబేద్కర్ ఓపెన్ సిటీలో పీజీ అడ్మిషన్ వేసిన. ఆ సండే సండే క్లాసులకు పోయి అటెండ్ అయ్యి సబ్జెక్టు నేర్చుకునేది. ఇక 2004-5 ప్రాంతంలో ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాయడానికైనా లేకపోతే 5-6 ప్రాంతంలో సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాయడానికైనా ఎంత నరక యాతన అంటే ప్రైవేట్ స్కూలు మీరు గమనంలో ఉంటే దెబ్బన అంటే ఇప్పుడు వ్యూవర్స్ ఆల్రెడీ ప్రైవేట్ స్కూల్ చేసుకుంటే హాస్టల్లకు ఉంటే అర్థమవుతుంది. 2 గంటలకు అక్కడ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో ఎగ్జామ్ అని అంటే 11 గంటల దాకా స్కూల్లో పనిచేసి పోండి అంటే 2006లో పీజీ కంప్లీట్ చేసిన 55 మార్క్స్తోని, పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్తోని. కాకపోతే 60-65 ఉంటే ఇట్లా అప్లై చేస్తే కాంట్రాక్ట్ లెక్చరర్కి అప్లై చేస్తే ఆ పర్సంటేజ్ అంటే ఆంధ్ర యూనివర్సిటీ కానీ, నాగార్జున యూనివర్సిటీ కానీ, వెంకటేశ్వర యూనివర్సిటీ కానీ డబ్బులు పెట్టి తెచ్చుకున్నటువంటి వాళ్ళకు 90, 95, 90, 85, 70 ఇట్లా వస్తాయి కాబట్టి ఇక 2006 అయిపోయిన పాస్ అయినాక వెంటనే విద్యోదయాలకి డైరెక్ట్ చాణక్య డిగ్రీ కాలేజీలో అవకాశం రావడం అంటే హిస్టరీ కంప్లీట్ చేసిన, ఎంఏ హిస్టరీ కంప్లీట్ చేసిన కాబట్టి 2007 నుంచి 2012 జాబ్ వచ్చేంత వరకు కూడా ఇక మళ్ళీ స్కూల్ ఏజ్ ముఖాన పోలే. కాకపోతే స్కూల్లో నాకు ఉన్నటువంటి పరిచయాలు, స్కూల్లో నేను చేసినటువంటి సర్వీస్ను గుర్తించడం వల్ల సాయంత్రం పూట వచ్చి ఒక సోషల్ అన్న చెప్పుర్రి, లేదంటే సాయంత్రం పూట వచ్చి పిల్లలకు మంచి hand writing, Telugu hand writing మంచిగా వచ్చేది నాకు, మంచిగా గుండ్రంగా రాయాలని తపన ఉండేది, పిల్లలకు కూడా చెప్పేది. తెలుగు హ్యాండ్ రైటింగ్ బుక్ అన్న 10th class వాళ్ళకి ఎస్పెషల్లీ విద్యోదయాల 4-5 బ్యాచ్లు 10th బ్యాచ్లో ఉండేది. ఈవినింగ్ ఈవినింగ్ హ్యాండ్ రైటింగ్ చెప్పమని చెప్పి, అదే గేట్ అవతల ఉన్నటువంటి ట్రినిటీ స్కూల్లో కూడా 10th class వాళ్ళకే ఒక 1500 రూపాయలు ఇస్తాం సార్, ఓన్లీ సోషల్, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చెప్పిపోరు అని చెప్పి ఇట్లా అవకాశాలు పెరిగినాయి. అంటే DSC 2002 మిస్ అయిన తర్వాత ఎవరెవరికైతే ముఖం చూపించుకోవద్దు అనుకున్నామో, ఖాళీ ఉంటే, ఖాళీ సమయం దొరికిందంటే నాకు అవన్నీ గుర్తొచ్చి మనసునంత చికాకు పరిచి అసలు నేను డిజార్డర్ అవుతానా, అసలు నేను మా పిచ్చోని అవుతానా అనేటువంటి ఫీలింగ్. 2006 DSC అప్పుడు చదివేటప్పుడు కూడా చెప్పాలి ఒకటి, రాచపల్లి కాడ ఎందుకో పేనం పోతే నాకు అస్సలు మనసులో పడతలేదు, చదవబుద్ధి అవుతలేదు అవ్వ అవ్వ అనేది మా అమ్మని అవ్వ అనేది నేను. అవ్వ ఏం చేస్తావు, అన్నలు ఏర్పడ్డరు, అందరూ నేను ఒంటరినైనట్టు అనిపిస్తుంది. అన్నలను పిలిపి, వదినోళ్ళని పిలిపి, మా దోస్తులు కూడా లాల్ను, ఆ టీకేను, శ్రీను అందరిని పిలిపి నాకు అంత ఎట్నో అవుతుందని చెప్పి నేను ఒకసారి చెప్తే, ఏంది వీడంతా పిచ్చి పిచ్చి చేస్తాడని చెప్పి అంటే అప్పుడు నాకు వాళ్ళందరూ ధైర్యం చెప్పే విధానం ఇప్పటికి కూడా గుర్తు. ఎవరిని భయపెట్టడానికి చెప్పడం కాదు ఈ ఉద్దేశం. అయితే ఏంటంటే మనం ఎన్గ్రామ్స్, న్యూరోగ్రామ్స్ అనేటువంటి సైకాలజీలో టాపిక్ చదవడం వల్ల, అది డీప్గా చదవడం వల్ల ఒక రకమైనటువంటి డిజార్డర్లో పడతాం ఎవరైనా ఆలోచిస్తే. ఇంకా అయితే ఏంటంటే మనం ఎన్గ్రామ్స్, న్యూరోగ్రామ్స్ అనేటువంటి సైకాలజీలో టాపిక్ చదవడం వల్ల, అది డీప్గా చదవడం వల్ల ఒక రకమైనటువంటి డిజార్డర్లో పడతాం ఎవరైనా ఆలోచిస్తే. ఇంకా అంటే ఆ ఎడ్జులుండి అటు అయితే అటు దునుకుతామా ఇటు దునుకుతామా అనేటువంటి లెవెల్కు పోయింది తెలుగు అకాడమీ బుక్స్ చదువుతా అంటే. ఏ పేజీలో ఏది ఉన్నదో చెప్పే అంత చదివినప్పటికి కూడా ప్రజెంటేషన్లో మ్యాథ్స్ రాకపోవడం వల్ల 14 మార్కుల మ్యాథ్స్ పేపర్ల 5, 5.5 దాటుడు గగనమయ్యేది నాకు. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఆ ప్రత్యేక లబ్ధాలు, 7వ తరగతిలో ఉన్నటువంటి ప్రత్యేక లబ్ధాలు అయితే ఓ పట్టాన అర్థమయ్యేది కాదు. దాన్ని దాటడానికి కూడా రాఘవేంద్ర అని మా మిత్రుడు, కాబట్టి నాకు ఈశ్వర్కు రాఘవేంద్ర సార్ వాళ్ళ ఇంట్లోనే మ్యాథ్స్ చెప్పేది. ఎన్ని చెప్పినా కానీ అప్పుడు మాత్రం సాల్వ్ చేయగలిగినాం. దాన్ని ఏదైనా తిప్పి అడిగితే ఆ లాజికల్ థింకింగ్ అనేవి రాక ఇబ్బందులు పడి జాబ్ చాలాసార్లు కోల్పోయినటువంటి సందర్భాలు వచ్చినాయి. కాబట్టి 14 మార్కులలో 5.5 వస్తే మరి పోనీ మిగతాయి బైక్ బై వస్తున్నాయా, అవి టెన్షన్కో దానికో దీనికో పోతున్నాయి. కాబట్టి ఇట్లా జాబ్ మిస్ అవ్వకుండా పోతా అంటే 2006 DSC అనుకుంటా నేను ఈ విషమ యోజనానికి గురైంది. అంటే పిచ్చోనైతేనైనా భావన కలిగినప్పుడు నాకు మా మిస్సెస్ కూడా, చిన్న పాప కూడా పుట్టింది, రెండో పాప కూడా, ఇద్దరు పిల్లలు. చాలామంది నా అసమర్థతను పిల్లల మీద కూడా రుద్దినట్టు అవుతుందా అని భావన కలిగింది. మన చుట్టాలే వాళ్ళు వీళ్ళందరూ కూడా, అరే ఒక్కొక్కరికి ఆడపిల్ల పుట్టిందంటే లక్ష్మీదేవి పుట్టినట్టు ఇట్లా పుట్టుడుతోనే అట్లా జాబ్ వస్తుంది, నీకేందిరా ఇద్దరైనప్పటికీ కూడా జాబ్కి ఇట్లా మిస్ అవుతుంది ఏంటంటే, అంటే అరే నా పిల్లల్ని కూడా నేను అవమానించే విధంగా మాట్లాడే అవకాశం ఇచ్చినట్టు అవుతుందని బాగా సంఘర్షణ పడ్డా. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకున్నా నేను, నాకు ఖాళీ సమయం దొరికిందంటే నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి ఖాళీగా ఉండద్దు. వాళ్ళందరూ వచ్చారు, నేను రాసిపల్లి పోయి మా అవ్వను, మా అన్నలను, వదినలను అందరితే పిచ్చారా చదువుకున్నోడు ఇంకేమైనా ఉపయోగపడాలని నువ్వు ధైర్యాన్ని ఇవ్వాలి, కానీ ఇదేం పిచ్చిరా ఇట్లా అయితేనేమైంది, ఆ లాలు బతుకుతలేడా, ఆయన ఆటో కొనుక్కొని మంచి ఆటో నడుపుకుంటూ బతుకుతలేడా, ఈయన బతుకుతలేడా అంటే ఇప్పటికి కూడా దయచేసి మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీ మీద మీకున్నటువంటి నమ్మకంతో, మీ కుటుంబ బలంతో, మీ మిత్రులందరితో మీ యొక్క విజను అంటే యోగా చేయండి, మెడిటేషన్ చేయండి, ఖాళీ సమయాన్ని ఏమైనా మంచి పుస్తకాలు చదవడానికి ప్రయత్నం చేయండి, లేదంటే మీకు నచ్చినటువంటి రంగాన్ని ఎంచుకొని దానిలో, లేకపోతే మీరు గతంలో చేసినటువంటి ఏమైనా ఉంటే వాటిని ఊరికే రిమైండ్ చేసుకొని మననం చేసుకొని అట్లా తేలికయ్యే ఆనందం పొంది ఆత్మవిశ్వాసాన్ని ప్రోధి చేసుకోవాలి. కానీ ఏ సందర్భంలో కూడా అంటే ఒక సమస్య ఉన్నదంటే దానికి ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. కొంత వేదన చెందుతామంటే దాని తర్వాత ఒక మంచి ఉంటుంది అనేటువంటిది మాత్రం నిక్కచ్చిగా నమ్మాల్సిందే. చాలామంది జీవితాలలో అది ప్రూవ్ అయింది, నిజమైంది. అందులో మనం కూడా ఆ కోవలకు వచ్చేటువంటి వాళ్ళమే, నెక్స్ట్ జనరేషన్కు మనం వచ్చేటువంటి వాళ్ళమే అని చెప్పి చెప్పుకుంటున్నాం. ఇక 2004 3 DSC 4లో రాసినాం. అది కూడా ఎంత 2002 64.5 మార్కులు వస్తే 2004ది తక్కువనే పోస్ట్, అంటే 2002తో పోల్చుకుంటే మాత్రం చాలా తక్కువనే మార్కులు వచ్చినాయి. నాకు కూడా 64 కూడా రాలే, 59 60 వచ్చినాయి. అప్పుడు కూడా దూరమే అయినా. 2006లో మళ్ళీ దరిదాపులకు వచ్చిన. ఇంతకుముందు సార్ చేసినటువంటి వీడియోలో 94 అన్నట్టు అన్నాడు మన కరీంనగర్ డిస్టిక్ టాప్, కానీ 96 సార్ నాకు తెలిసి అయితే మా ఊరు అతనే కేశవరెడ్డి అని చెప్పి కరీంనగర్ డిస్టిక్ టాప్, స్టేట్లో రెండో వ్యక్తి ఏమో అన్నారు అప్పుడైతే నాకు బాగా గుర్తు. 2006 DSCలో నేను కూడా బాగానే రాసిన, సాటిస్ఫాక్షన్ బాగుండే. 81 మార్కులు వచ్చినాయి నాకు. 81 మార్కులు వస్తే అమ్మ 67 60 అన్నీ ఇక పోయింది. 80లో పడ్డా కాబట్టి 80 వచ్చిందంటే వస్తుంది అని చెప్పి అప్పుడు ఒక టాక్ ఉండే కాబట్టి. కానీ ఇప్పుడు సార్ చేసే సర్వే వల్ల ఏ సందర్భంలో ఎన్ని జాబులు ఉంటే ఎంత దిగుతుంది అనేది అంత ఆలోచన లేదు కాబట్టి టాప్ మళ్ళీ 96 పెరిగింది అనేటువంటి ఆలోచన చేయకుండా మరి 96 నుంచి 81 వరకు వస్తుందా అంటే కొందరు వస్తుంది అనుడు రాదనుడు. సార్ అన్నట్టే BCB 85.5 86 cut అయింది, మళ్ళీ 4-5 మార్కుల దూరాన్ని మిగిలిపోయినా కదా అని చెప్పి మళ్ళీ నిరుత్సాహమే. కానీ ఈ ప్రయత్నం ఇంతకుముందు చెప్పినట్టే పీజీ చేస్తున్నా, పీజీ కంప్లీట్ అయింది, చాణక్య డిగ్రీ కాలేజ్ పోయినా. అంటే ఈ ఈ యాంగిల్లో గ్రోత్ కనబడుతుంది, కానీ పొందాల్సినటువంటి యాంగిల్లో మాత్రం అక్కడే ఉంటుంది కాబట్టి బాధ అనిపించింది. చాణక్య డిగ్రీ కాలేజీలో కూడా సపోర్ట్ చేసారు మన ఉపాధ్యాయులే, మన ప్రభాకర్ సార్ కానీ, సీన్ సార్ కానీ, వీళ్ళందరూ కూడా మన దబ్బెట రవీందర్ సార్ కానీ చేసారు, మంచి సపోర్ట్ చేసారు. ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, ట్రైనింగ్ అనేది ఉపాధ్యాయ శిక్షణ అనేది ఒక జాబు పొందడానికే కాకుండా ఒక పరిపూర్ణమైనటువంటి మనిషిని తయారు చేస్తుందని అయితే నేను ప్రతి సందర్భంలో చెప్తా. జాబు రాని రాకపోని మీరు డిగ్రీ చేసిందంటే బీఈడి చేయరి, ఇంటర్మీడియట్ చేసిందంటే డిఎడి చేయరి, సైకాలజీ చదువురి. అంటే మనిషి నవ్వుతే ఆ నవ్వు వెనుక నిజమైన నవ్వా, దానికి ఏమైనా ఉన్నదా అంటే మనం అంతర్వర్తనులు బహిర్వర్తనులు అని చెప్పి మనం ఎట్లా చెప్పుకుంటామో, నిజంగా కనబడేది ఏంటిది, దాని ఎన్నుకున్నది ఏంటిదో అర్థం చేసుకోవడానికి, సమాజాన్ని, మనుషులను, మిగిలినటువంటి వాళ్ళందరినీ అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి సందర్భంలో నేను చెప్పేది. కాబట్టి నేనేమంటానంటే ఉపాధ్యాయ విద్య అనేది మనకు జాబు రాకపోనంత మాత్రము లేకపోతే ఇంకేదో చేయలేకపోయినంత మాత్రం మనం బ్రతకకుండా ఉండడానికి అవకాశం లేనటువంటిది. ఏ దేంట్లోనైనా ఒక మనం నైపుణ్యంతో <clears throat> ఏ పని చేసినా నైపుణ్యంతో చేయగలుగుతాం. ఏ పనైనా మిగిలినటువంటి వాళ్ళకంటే తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో తొందరగా దాన్ని చేయగలుగుతాం. కాబట్టి చదువులో కూడా మిగిలినటువంటి వాళ్ళు చదివే చదువు కంటే మనం శిక్షణ పొందినటువంటి వాళ్ళని చదివే చదువు విధానం వేరుంటుంది. మన కోసం మనం చదివేదానికంటే ఇంకోళ్ళకి చెప్పడానికి చదివేటువంటి చదువు వేరే ఉంటుంది. కాబట్టి అవన్నీ అడ్వాంటేజ్.